Hello, welcome back to our channel Navatha's vlogs. ఈరోజు వీడియోలో మా యానివర్సరీ లాగ్ మాట. మీరందరూ తమ్నేల్లో చూశారు కదా. ముందైతే నేను రెడీ అవ్వకన్నా ముందు నా హెయిర్ని అయితే ఫుల్గా సెట్ చేసుకోవాలి. వీడియో తీద్దామా లేదా అన్నది ఆలోచనలో ఉన్నాను. షార్ట్ వీడియోస్ తీద్దాంలే అనుకున్నా, మళ్ళీ ఎందుకు ఒక లాగ్ కూడా చేసేద్దామని చెప్పి లాంగ్ వీడియో కూడా స్టార్ట్ చేశాను. ఇక్కడైతే నా హెయిర్కి నేను యూస్ చేసే అంటే ప్రొడక్ట్స్ ఏంటంటే, నేను యూస్ చేసేది ఆయిల్. ఆయిల్ కూడా నేను వీక్లోని వన్ టైం పెడతాను, లేకపోతే టూ వీక్స్కైనా వన్ టైం పెడతాను. ఎక్కువగా ఆయిల్ నా హెయిర్కి ఉండదు, అలా పెట్టుకుంటాను. నాకు ఎప్పుడైనా హెడ్ ఏక్ అనిపించినప్పుడు ఆయిల్ అయితే యూస్ చేస్తాను. దాని తర్వాత షాంపూ, కండిషనర్. షాంపూ వచ్చేసి ట్రిజమీ వాడతాను, కండిషనర్ మాత్రం అది వాడను, వేరేది వాడతాను. అది నెక్స్ట్ టైం చెప్తాను ఏం తీసుకుంటాను అని అన్నది. నెక్స్ట్ దాని తర్వాత హెయిర్ అంతా వాష్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ సిరమ్ అప్లై చేస్తాము. లారియల్ అప్లై చేసేదాన్ని, ఇప్పుడైతే లివాన్ అప్లై చేశాను అనమాట. ఇదేంటంటే చిక్కులన్నీ పోతాయి, నెక్స్ట్ హెయిర్ కూడా మంచి షైనీగా అలాగా అనిపిస్తుంది అనమాట. దాంతోపాటు ఇప్పుడు నేను నేనే కాదు మీరైనా కర్ల్స్ కానీ, స్ట్రైట్నింగ్ కానీ, జిగ్జాగ్ కానీ ఇలా ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా మీరు హెయిర్ మీద పెట్టాలి అని అనుకుంటే, అంటే హీట్కి సంబంధించినవి ఏమన్నా పెట్టాలి అంటే ఖచ్చితంగా హీట్ ప్రొటెక్టింగ్ స్ప్రే అయితే యూస్ చేయాలి. నేను ఏ స్ప్రే యూస్ చేస్తున్నాను ఏంటి అన్నది షార్ట్ వీడియోస్లో కూడా చెప్పాను. నేనైతే అది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఆల్రెడీ ఒక బాటిల్ అయిపోయింది, ఇది సెకండ్ బాటిల్ అనమాట. అది మన హెయిర్కి అప్లై చేసిన తర్వాతే హెయిర్ స్ట్రైట్నింగ్ కానీ, కర్లింగ్ కానీ, లేకపోతే బాన్సీ రావడానికి ఇలాంటివి ఏమన్నా చేయొచ్చు అన్నమాట. ఇదే హీట్ హీట్ ప్రొటెక్టింగ్ స్ప్రే అయితే. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే హెయిర్ అంతా వాష్ చేసిన తర్వాత ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డ్రై అయిపోవాలి. నెక్స్ట్ దాని తర్వాత ఇవన్నీ యూస్ చేయాలన్నమాట. సిరమ్ అన్నా లేకపోతే లివాన్ అన్నా ఈ హీట్ ప్రొటెక్టింగ్ స్ప్రే అయినాను. ఇది అప్లై చేసేసిన తర్వాత ఇంకా జస్ట్ అలా కర్ల్స్ చేసుకోవడమే. మీరు మీరు ఏది యూస్ చేస్తారో అది. నేనైతే అసలు ఇది నాకు యూస్ చేసే ముందు అయితే నాకు అసలు తెలియదు ఎలా చేయాలని. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారన్నమాట కర్ల్స్ కానీ అవిను. నేను కూడా అలాగా చూసి చాలా మందిలో చూసి చాలా కంపేర్ చేసుకుంటాను నేను ఎక్కువ మెయిన్. అలాంటి కంపేర్ అంటే అలాంటి కంపేర్ చేసిన వీడియోస్ అన్నీ ఒక ఆలోచనలో వచ్చి దాని తర్వాత నేను నోట్ చేసుకుంటాను, అయితే దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇదని. నాకైతే పూర్తిగా తెలీదు అంటే ఇలా చెయ్యాలి అని అనేసి. నేను అలా నేర్చుకున్నవే నేను మీతో షేర్ చేసుకుంటాను అంతే. ఎవరైనా అంతే, ఎవరైనా నేర్చుకొని చూసి చేసిందే కానీ వాళ్ళంతటా వాళ్ళు చేసేది కాదు కదా. అంతేకాకుండా ఫేస్కి కూడా క్రీమ్స్ కానీ ఏదైనా ఫస్ట్ ఏది స్టెప్ యూస్ చేయాలి ఏంటి అని అన్నది కూడా అవి చూసే నేర్చుకున్నాను నేను. పింట్రెస్ట్లో వాటిలో చూసి తెలుసుకొని అప్పుడు నేను అది యూస్ చేసి అది బాగుంది అని అంటేనే రివ్యూ అన్నది మీతో షేర్ చేస్తాను. ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నా కూడా వెంటనే నేను అది తీసుకున్నానని చెప్తాను, కానీ అది యూస్ చేసిన తర్వాత అది ఎలా ఉందన్నది కూడా షేర్ చేస్తాను ఖచ్చితంగా.
ఇంకొకటి ఏంటంటే ఏది పడితే అది చెప్పడం కానీ, లేకపోతే నాకు ప్రమోషన్ కానీ కొలాబరేషన్ కానీ వచ్చినా ఇవన్నీ చెప్పడం కానీ ఉండదు. ఇప్పుడైతే నా హెయిర్ని అంతా ఫుల్గా సెట్ చేసేసుకున్నాను. నేను ఈ మధ్యలోని షార్ట్ వీడియోస్ కూడా తీసుకొని ఇలా లాంగ్ వీడియోని అయితే తీసాను అనమాట. నా హెయిర్ అయితే ఫుల్గా చూసారు కదా ఎంత బాన్సీగా ఎంత బాగుందో షైనీగా. ఇదేంటంటే మనకి నెక్స్ట్ వాష్ వరకు, అంటే మీరు ఒకవేళ ఈ రోజంతా మార్నింగ్ నుంచి అలా ఉన్నా ఇలాగే ఉంటుంది. కాకపోతే మీరు బీచ్ సైడ్ కానీ ఏదైనా ఎక్కువ గాలి ఎక్కువ తడిగా అనిపించిన కూల్ కానీ లేకపోతే ఎక్కువ వేడిగా గాలి కానీ వచ్చేటప్పుడు మీరు ఏంటంటే సిరం కానీ లేకపోతే ఇలాగా లివాన్ కానీ పట్టుకొని వెళ్ళండి. నెక్స్ట్ ఇంకా షార్ట్ వీడియోస్లో గెట్ రెడీ విత్ మీ అని చెప్పేసి చేశాను. అది దానికోసం అని చెప్పి ఇంకా లాంగ్ వీడియో చేసినప్పుడే నేను రెడీ అయిపోయాను, ఏంటేంటి ప్రోడక్ట్స్ యూస్ చేశానని. ఎక్కువేమీ కాదు, ఫస్ట్ అయితే ఇప్పుడైతే సన్ స్క్రీన్ కూడా యూస్ చేయాలి. అవి నేను సన్ స్క్రీన్స్ అవి మంచి బడ్జెట్లో తీసుకున్నాను. అవన్నీ నెక్స్ట్ షార్ట్ వీడియోస్లోని లాంగ్ వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. ఫేస్కి అయితే ముందు మాయిశ్చరైజర్ అప్లై చేశాను. సిరమ్ ఏమీ యూస్ చేయట్లేదు, ఎందుకంటే నాది ఆయిలీ స్కిన్ కాబట్టి ఏ సిరమ్ అయితే మన ఫేస్కి సెట్ అవుతుందా ఏంటి, ఆయిలీ స్కిన్ కాబట్టి తెలియదు కాబట్టి సిరమ్ అయితే నేను యూస్ చేయలేదు. మాయిశ్చరైజరు ఇంకా sponge B B cream, compact use చేశాను. నెక్స్ట్ హైలైటర్ ఉంటుంది కదా, అదే నేను ఐ షాడో కింద యూస్ చేశాను. నోస్కి కూడా అదే యూస్ చేశాను. జస్ట్ నేను స్టార్టింగ్ బాత్ చేసి రాగానే లిప్ టింట్ ఉంటుంది కదా, లిప్ బామ్ లాంటిది, లిప్ గ్లాస్, అదైతే నా లిప్స్కి అప్లై చేసేసాను అనమాట. ముందు చేసింది అదే. లిప్స్టిక్ అయితే నేను జుడియోలో తీసుకున్నాను. నెంబర్ ఏదైనా కావాలంటే నా కామెంట్ సెక్షన్లో అడగండి. జుడియోలో తీసుకున్నది ఏంటంటే మ్యాట్ లిప్స్టిక్ మాట. అది బేగ త్వరగా పోకుండా ఎక్కువసేపు అంటే ఒక కొన్ని అవర్స్ ఉండడానికి ఉంటుందని చెప్పి అది తీసుకున్నాను. చాలా బాగుంది మొత్తానికి. ఇంకా నేను మా టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి హెయిర్ లీవ్ చేసుకోకూడదు కదా, జస్ట్ క్లిప్ అయితే పెట్టుకున్నాను. మధ్య దారిలోనే ఆగి టిఫిన్ చేసామాట, ఎందుకంటే అప్పటికే టెన్ అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా సింహాచలం వెళ్ళిపోయాము. సింహాచలం లోపలికి వెళ్ళేటప్పుడు మొబైల్ అది తీసుకొని వెళ్ళకూడదు. మొత్తానికి మేము ఎలాగోలా మొబైల్ తీసుకొని వెళ్ళాంలేండి. తీసుకొని వెళ్ళకూడదు, మధ్యలోనే ఆపేస్తున్నాను. మొబైల్కి మెయిన్ ఏంటంటే ఆ మొబైల్స్ తీసుకెళ్ళకపోవడానికి, అంటే తీసుకొని వెళ్ళొద్దు అని ఎందుకు చెప్తున్నారంటే చుట్టూ అదంతా అంటే ఎలా ఉందంటే అంత మనీ మైండ్ అయిపోయినట్టు అక్కడ ఫోటోగ్రాఫర్స్ అది ఉన్నారు, ఫొటోస్ వాళ్ళ దగ్గరే తీసుకోవాలన్నమాట. అందుకోసమని చెప్పి వాళ్ళ మొబైల్ అది యూజ్ చేయొద్దు, తీసుకెళ్ళొద్దు అని చెప్పడానికి రీజన్. ఎందుకంటే టెంపుల్లోకి వెళ్ళే తర్వాత ఎవరు మొబైల్ తీయరు కాబట్టి. నెక్స్ట్ అక్కడ నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత అక్కడ మేము అంటే టెంపుల్ దగ్గర నుంచి వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అలా అయ్యిందన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసి శారీ అది తీసేసి ఫ్రెష్ అయిపోయిపోయి ఇంకా మేము కొంచెం లాంగ్ అంటే మాకు సిటీలో కాకుండా కొంచెం వేరే దగ్గరికి వెళ్దాము, ఫుడ్ కొంచెం డిఫరెంట్గా ఇప్పుడు ట్రై చేద్దాము అని చెప్పేసి మేము స్టార్ట్ అయ్యాము. టూ టూ కాదు టూ టూ అలా అవుతుంది. టూకి అయితే మేము ఋషికొండ వెళ్ళామన్నమాట. ఋషికొండ దగ్గర ఋషి వ్యాలీ అనుకుంటా, అది ఫుల్గా ఋషి వ్యాలీ అనుకుంటా. అక్కడ curd rice next sambar rice అది చాలా బాగుంటుంది అని చెప్పేసి మా మ్యారేజ్ డే ఫోర్త్ని కాబట్టి రథసప్తమి ఉంటుంది కదా, అది పడింది. రథసప్తమి రోజు పిల్లలు కానీ లేకపోతే మేమేం కానీ నాన్ వెజ్ అసలు మామూలుగానే ట్యూస్డే మేము తినమాట, నాన్ వెజ్ ఓన్లీ వెజ్జే తింటాము కాబట్టి ఇంకా వెజ్ రెస్టారెంట్స్లోనే చూస్ అంటే వెజ్ ఐటమ్సే చూస్ చేసుకుందాం అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. కర్డ్ రైస్ చాలా బాగుంటుందని మా హస్బెండ్ చెప్పారు. వాళ్ళు వాళ్ళ ఆఫీస్కి అయితే అక్కడి నుంచి ఆర్డర్ చేశారంట, చాలా బాగుంటుంది తిందాము అని అంటే ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడైతే చూసారు కదా, ఇది బయటనైతే కొంచెం నార్మల్ది కూడా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇలాగ మంచి గ్రీనరీలోని హట్స్ ఉన్నాయి కదా, ఇలాగా హట్స్ లాంటి వాటిల్లోని మంచిగా ఉంది. సమ్మర్ సీజన్ అయితే హట్స్లో తినలేము కదా, ఇంక ఏసీలోనే తినచ్చు. మీకు కావాలంటే ఏసీ ఉంది, నాన్ ఏసీ ఉంది. ఏసీలోనే మనకి ఫ్రంట్ ఇలా హట్స్లో కాకుండా నార్మల్గా ఉంటాయి కదా, అలాంటిది కూడా ఉంది. మీకు ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మేమైతే ఇది ఒక హట్, ఇందులోని ఏసీ, ఏసీలోని ఇలా చాలామంది కూర్చోవచ్చు. మనం సింగిల్గా సపరేట్గా కావాలంటే బయట ఉన్నాయి కదా నాన్ ఏసీ హట్స్, అందులో కూడా కూర్చోవచ్చు. మేమైతే ఇక్కడ కూర్చొని అన్నీ ఆర్డర్ చేస్తున్నాం అన్నమాట. నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా నాకు ఖచ్చితంగా నాకు ఇష్టమైంది బటర్ నాన్, చాలా ఇష్టం నాకు. Butter naan, paneer butter masala, non veg తిన్నా కూడా బటర్ నాన్ అయితే ఆర్డర్ చేస్తాము. ఒకవేళ మేము ఏదైనా కల్మీ బిర్యానీ అలా వస్తాయి కదా, అలాంటప్పుడు మళ్ళీ అప్పుడు నాన్ ఆర్డర్ చేస్తాము. ఎందుకంటే చికెన్ కర్రీ సపరేట్గా వస్తుంది కాబట్టి నాన్స్తో చికెన్ కర్రీ తిని నార్మల్ బిర్యానీ తింటాం అన్నమాట. అలాగా నాకు నాన్స్ అంటే చాలా ఇష్టం. ఇంకా నాన్ ఒకటి, మళ్ళీ సిజ్లర్ బిర్యానీ ఫ్రైడ్ రైస్ అంటే ఆర్డర్ చేశారు వెజ్లోనే. ఇంకా పిల్లలు కూడా అంతే అవే తిన్నారన్నమాట. ఇంకా కర్డ్ రైస్ ఒకటి. ఇంకా నెక్స్ట్ సూప్స్ సూప్స్ ఏమైనా ఆర్డర్ ఇద్దామంటే టూ థర్టీ అయిపోయింది అప్పటికి వెళ్ళినప్పటికీ. సూప్స్ చేసిన అతను కూడా రాలేదంట. ఇంకా పెరుగన్నం అయితే వేళ్ళతో తినాలనిపించింది అనమాట. అంత కమ్మగా ఉంది, ఏంటో తెలీదు. అంటే క్రీమ్ ఏదైనా యాడ్ చేస్తారనుకుంటా, చాలా టేస్టీగా ఉంది. మీరు టేస్ట్ చేశారా లేదా అన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ వైజాగ్లోనే కాదు, ఇంకెక్కడైనా మీరు ఉన్న వాళ్ళు చూసారనుకోండి, కాకినాడ, విజయవాడ ఇలాంటి రాజమండ్రి ఈ సైడ్ వచ్చేటప్పుడు కంపల్సరీ బీచ్కి వెళ్తారు వాళ్ళు ఖచ్చితంగా. బీచ్కి వెళ్ళేటప్పుడు రుషికొండ రుషికొండ బీచ్కి వెళ్ళ వెళ్ళినట్టయితే ఋషి వ్యాలీ ఉంటుంది, ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. నిజంగా ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది. పెరుగన్నం, సాంబార్ అన్నం అయితే ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఇంకా అక్కడ నుంచి అక్కడి నుంచి అంటే గీతం కాలేజ్ అవన్నీ దాటిన తర్వాతే ఋషి వ్యాలీ వస్తుంది. దాని తర్వాత మేము మళ్ళీ ముందుకు వచ్చి రుషికొండ బీచ్ ఉంటుంది. అక్కడంతా డెవలప్ అయిపోయిందో మంచిగా మసాజెస్ అవన్నీ, ఇంకా చాలా రైడ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ మీరు ట్రై చేయండి. మేమైతే ఆడుకున్నాం శుభ్రంగానే, ఇంకా వీడియో అయితే తీయలేదు. ఇంక ఇంటికి వచ్చేసే ఇంటికి వచ్చేసేటప్పటికి మా హస్బెండ్ అయితే నీకోసం పవర్ బ్యాంక్ గిఫ్ట్ చేస్తానని చెప్పేసి పవర్ బ్యాంక్ అయితే తీసుకున్నాము. ఏ కం ఏ బ్రాండ్లో తీసుకున్నాం ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నాకైతే మా హస్బెండ్ ఒక మంచి ఫ్లవర్ పాట్ అయితే ఇచ్చారు, సారీ ప్లాంట్ లాంటిది పాట్ ఒకటి ఇచ్చారు. అది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను ట్యాగ్ చేసి పెట్టాను, ఒకసారి చూడండి. అదొకటి. నెక్స్ట్ ఇదొకటి తీసుకున్నారు గిఫ్ట్. నేనైతే ఒక షర్టే తీసుకున్నాను. వాచెస్లో అయితే తనకి ఏం నచ్చలేదు. నేను లాస్ట్ షార్ట్ వీడియోస్లో పెట్టాను కదా. ఇదైతే దీని ప్రైస్ ఎంత పడిందో ఎగ్జాక్ట్గా తెలీదు. ఆన్లైన్ అయితే టూ థౌజండ్ ఎంత ఉంది. ఆన్లైన్లో లింక్ కావాలంటే పెడతాను, ఎందుకంటే నాది ఐఫోన్ ఫిఫ్టీన్ కాబట్టి నాకు ఇక్కడ బ్యాక్ సైడ్ అంటే వైర్లెస్గా పెట్టుకోవచ్చు అని చెప్పేసి నాకు నచ్చిందే గిఫ్ట్ చేస్తారు కదా అని చెప్పి ఇది తీసుకున్నాము. ఇది విత్ వైర్లెస్ అంటే వైర్తో కూడా ఉంది, మనం పెట్టుకోవచ్చు. ఫాస్ట్ ఛార్జింగ్ అవుతుంది. థౌజండ్ అనుకుంటా, టెన్ థౌజండ్ ఎంబీ ఏదో ఉంటుంది కదా వర్డ్స్ అని చెప్పి అదైతే ఉంది. ఇది వీడియో. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంక ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అలా అయిపోయింది. అప్పుడు మ్యాగీ చేసుకొని తిన్నామన్నమాట. ఇది ఈరోజు వీడియో. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.